పేతురు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం పదవ వచనంలో పంచభూతములు అని వాడారు. పంచభూతంలో అని అంటే ఏంటి? పంచభూతంలో మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును అని ఉంది. పంచభూతంలో లయమైపోవటం అంటే ఏంటి? జనరల్గా క్రిస్టియన్స్కి పంచభూతాలు అనేది మనకు పాత నిబంధనలు ఎక్కడా లేదు. హిందువులను అడిగారు అనుకోండి, పంచభూతాలు అంటే ఏంటి అని అంటే వాళ్ళు టక్కుని చెప్పేస్తారు పంచభూతాలు అంటే ఏంటి అని. భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్ని, ఈ ఐదుటిని హిందూస్ ఏం నమ్ముతారంటే పంచభూతాలు అని. మరి క్రిస్టియన్స్కి పంచభూతాలు అంటే ఏంటి? దాని అర్థం ఎక్కడి నుంచి తీసుకోవాలి? క్రిస్టియన్స్కి అది లేదు, అది పంచభూతాలు అనేది లేదు. హిందూస్ అంటే పంచభూతాలను ఆరాధిస్తారు. భూమిని పూజలు చేస్తారు, ఆకాశానికి పూజలు చేస్తారు, అగ్నికి పూజలు చేస్తారు, గాలికి పూజలు చేస్తారు, ఆ తర్వాత వాయువుకి సారీ నీటికి పూజలు చేస్తారు. ఈ ఐదుటిని పంచభూతాలు అని వాళ్ళు ఆరాధన చేస్తారు. మరి మనకు పంచభూతాలు ఏడన్నాయి? అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద వెయ్యేళ్ల పరిపాలన చేసిన తర్వాత, వెయ్యేళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత ఇప్పుడున్న ఆకాశాన్ని, ఇప్పుడున్న భూమిని, అలాగే పంచభూతాలని దేవుడు లయం చేసేస్తాడంట. అవి లయమైపోతాయి, అంటే అవి కాలిపోతాయి, మహాశబ్దంతో కాలిపోతాయి. పంచభూతాలు అని అంటే ఆకాశము, భూమి, గాలి, అగ్ని, నీరు, ఇవన్నీ కాలిపోతాయి. ఇప్పుడున్న ఈ భూమి, ఇప్పుడున్న ఆకాశం, ఈ పంచభూతాలు ఎందుకు కాలిపోతాయి అని అంటే దేవుడు కొత్త ఆకాశాన్ని, కొత్త భూమిని చేయబోతున్నాడు. ఆ కొత్త భూమి మీద సముద్రం ఇక ఉండదు, అందులో మనం ఉండబోతున్నాం. సరే, ఈ పంచభూతాలు అని అంటే ఏంటి? మనకు పంచభూతాలు అని అంటే ఏంటో అర్థం కాదు. కానీ ఇంగ్లీష్ బైబిల్లో పంచభూతాలు అనే దానికి ఏం పదం వాడారో తెలుసా? ఎలిమెంట్స్. ఎలిమెంట్స్ అని ఒక పదం వాడారు. ఎలిమెంట్స్ అంటే ఇందాక నేను చెప్పే కదా, కెమిస్ట్రీ సబ్జెక్ట్లో ఎలిమెంట్స్ ఉంటాయి. కెమిస్ట్రీ చదివేటప్పుడు మీ పిల్లలు కనుక ఎయిత్, నైన్త్, టెన్త్ స్టాండర్డ్లో కనుక ఉంటే, అది సెంట్రల్ సిలబస్లో ఉందనుకుంటాను. నేను నేను సెంట్రల్ సిలబస్లోనే చదివాను, ఐసిఎస్సి చదివాను. ఐసిఎస్సి బుక్స్లో ఎయిత్ క్లాస్లోనే పీరియాడిక్ టేబుల్ ఇచ్చారు కెమిస్ట్రీలో. మీ పిల్లల్ని లేదా మీరు చదివినప్పుడు ఇంటర్లో తప్పనిసరిగా కెమిస్ట్రీలో పీరియాడిక్ టేబుల్ వచ్చింది. మీరు గమనించండి, ఒక పిల్లోడిని, కెమిస్ట్రీ చదివే పిల్లోడిని పిలిచి, అరే బాబు నువ్వు కెమిస్ట్రీ చదువుతున్నావు కదా, ఎలిమెంట్స్ ఎన్ని అని అడగండి. అప్పుడు వాడేం చెప్తాడు అని అంటే one hundred and eighteen elements అని చెబుతాడు. నూట పద్దెనిమిది ఎలిమెంట్స్ ఉన్నాయి. పంచభూతాలు అని ఇక్కడ రాశారు, కానీ యాక్చువల్ పదం ఏంటంటే ఎలిమెంట్స్. ఎలిమెంట్స్ ఎన్ని ఉన్నాయి అని అంటే ఇప్పుడు ఈ భూమి మీద నూట పద్దెనిమిది ఎలిమెంట్స్ ఉన్నాయి. ఇంతకు ఎలిమెంట్స్ అంటే ఏంటి? ఎలిమెంట్స్ అంటే ఏం లేదండి, అణువులు. అణువులు అనే పేరు మీరు విని ఉంటారు, ఆటమ్స్, అణువులు. ఈ అణువులు అనేవి నూట పద్దెనిమిది రకాల అణువులు ఉన్నాయి. నూట పద్దెనిమిది రకాల అణువులు, one hundred and eighteen elements are there. ఈ నూట పద్దెనిమిది రకాల అణువులతోటి ఈ భూమి మీద ఉన్న సమస్తము తయారు చేయబడింది. అది గాలి కానీ, నీరు కానీ, అగ్ని కానీ, భూమి కానీ, ఇంకేదైనా కానీ అంతా దేనితో తయారు చేయబడిందో తెలుసా? అణువులతో తయారు చేయబడింది. ఎన్ని అణువులు ఉన్నాయి? నూట పద్దెనిమిది అణువులు ఉన్నాయి. అంటే one hundred and eighteen elements are there. ఈ నూట పద్దెనిమిది అణువులు ఏవో రెండు అణువులు కలిసినాయి అనుకోండి, ఒక పదార్థం వచ్చేస్తుంది. మీకు బాగా అర్థమయ్యేలా చెప్పాలి అని అంటే ఈ నూట పద్దెనిమిది అణువుల్లో హైడ్రోజన్ అనేది ఒక అణువు, ఆక్సిజన్ అనేది ఒక అణువు. రెండు హైడ్రోజన్ అణువులని ఒక ఆక్సిజన్ అణువుని కలిపామనుకోండి, నీళ్లు తయారవుతాయి. <laughs> మీరు తాగే నీళ్ళు ఏంటో తెలుసా? అవి అణువులు, ఆటమ్స్. అయ్యి రెండు హైడ్రోజన్ ఆటమ్స్ ఒక ఆక్సిజన్ ఆటమ్ని కలిపితే వాటర్ తయారవుతుంది, దాన్ని తాగుతున్నాం. సోడియం అనే అణువుని, క్లోరైడ్ అనే అణువుని రెండింటిని కలిపామనుకోండి, ఉప్పు తయారైద్ది. <laughs> రెండు అణువులు. షుగర్ వేసుకుంటారు మీరు. కార్బన్, ఆక్సిజన్, హైడ్రోజన్, నైట్రోజన్ ఇవన్నీ కలిపిస్తే షుగర్ తయారవుతుంది, అణువులు. అసలు మన శరీరం నడినెత్తి నుంచి అరికాలు వరకు మనం తయారు చేయబడిందే అణువులతోటి తయారు చేయబడ్డాం. మన శరీరంలో ఎన్ని అణువులు ఉంటాయో తెలుసా? Twenty one elements. మన శరీరంలో ఇరవై ఒక్క రకాల అణువులు ఉన్నాయి. మీకు అర్థమయ్యేలాగా ఒక బైబిల్ స్టోరీ చెప్తా వినండి. బైబిల్లో ఏమైందంటే, నేను ఇస్రాయేల్ దేశం వెళ్ళా. ఇస్రాయేల్ దేశం వెళ్ళినప్పుడు మా గైడ్ అక్కడ సొదొమ గొమొర్రా వాటి యొక్క ఆనవాళ్ళు ఉన్న స్థలంలోకి తీసుకెళ్ళాడు. అక్కడ లోతు భార్య యొక్క ఉప్పు స్తంభాన్ని చూపించారు.
లోతు భార్య ఆ ఉప్పు స్తంభము ఆమె మారిపోయిన విధానము అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పారు. అదేంటంటే, ఇప్పుడు లోతు భార్య ఉప్పు స్తంభం దగ్గరికి మీరు వెళ్ళి నిలబడ్డారు అనుకోండి, ఏం కనబడుతుందంటే అదొక పెద్ద ఉప్పు స్తంభం కనబడిద్ది మీకు. అది లోతు భార్య అని ఎలా తెలిసింది? ఎలా తెలిసింది అని అంటే, ఒక శాస్త్రవేత్త ఆ ఉప్పు స్తంభంలో ఉన్న కొంత ఆ మట్టిని లేదా పదార్థాన్ని తీసుకుని వెళ్ళి టెస్ట్ చేశాడు. టెస్ట్ చేస్తే ఒక మనిషి యొక్క శరీరంలో ఇరవై ఒక్క రకాల అణువులు ఉంటాయి. అది టెస్ట్ చేసినప్పుడు అందులో కూడా ఇరవై ఒక్క అణువులు ఉన్నాయి, ఇరవై ఒక్క రకాల అణువులు ఉన్నాయి. అప్పుడు దాన్ని అది లోతు భార్య అని డిసైడ్ చేశారు. మన బాడీలో ఇరవై ఒక్క రకాల అణువులు ఉంటాయి. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మొత్తం ఈ సృష్టిలో నూట పద్దెనిమిది రకాల అణువులు ఉన్నాయి. ఈ నూట పద్దెనిమిది రకాల అణువుల్ని ఉపయోగిస్తేనే గాలి, నీరు, అగ్ని, భూమి, ఇంట్లో ఉన్న సమస్తము, మనం తినే ఆహారం, మన బాడీ సమస్తము సృష్టింపబడింది. నూట పద్దెనిమిది రకాల ఎలిమెంట్స్, పద్దెనిమిది నూట పద్దెనిమిది రకాల అణువులతోటి మనం సృష్టింపబడ్డాం, మనం తయారు చేయబడ్డాం. అయితే దేవుడు ఏం చేయబోతున్నాడంటే, భూమియు ఇక్కడ చదువు ఇక్కడ రాయబడింది కదా, పేతురు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో ఆఖరి లైన్లో ఉందో చూడండి, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును అని రాయబడింది. ఇప్పుడు మీరు ఏ ఆకాశాన్ని అయితే చూస్తున్నారో, ఇప్పుడు మీరు ఏ భూమిని అయితే చూస్తున్నారో, ఇప్పుడు మీరు ఏ శరీరాలతో అయితే ఉన్నారో, ఇవన్నీ నూట పద్దెనిమిది రకాల ఎలిమెంట్స్తో తయారు చేయబడినాయి. ఈ నూట పద్దెనిమిది రకాల ఎలిమెంట్స్ని, ఈ భూమిని, ఈ ఆకాశాన్ని, ఇప్పుడున్న ఈ సమస్తాన్ని అగ్నితో దేవుడు కాల్చేయబోతున్నాడు. మొత్తం కాల్చేస్తాడు. కాల్చేసి ఏం చేస్తాడు దేవుడు? ఏం చేయాలనుకుంటున్నాడు అంటే సమస్తము నూతనమైనవిగా చేయాలి అని అనుకుంటున్నాడు. సమస్తము నూతనమైనవిగా.